Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఎస్టర్డే మా ఇంట్లో వినాయక చవితి పూజ సంబంధించి విశేషాలన్నమాట. సో మా వినాయకుడిని అయితే ముద్దుగా అలంకరించేసామండి. చూసారా ఎంత అందంగా ఉన్నాడో. వినాయకుడికి ఎంత అలంకరించినా కూడా తక్కువే అండి. సో యాజ్ it is మా తోడుకోడల్ని కూడా మేము ఫెస్టివల్కి అయితే పిలిచామన్నమాట. సో తను ఏమన్నారంటే, నేను చదువుతాను, మీరు పూజ చేయమని చెప్పారు. సో నేను మా హస్బెండ్ కలిసి పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. యాజ్ it ఈస్గా లోపలే మేము పూజకి సంబంధించి సెటప్ అయితే చేసేసామండి. సో అది పాలవెల్లి అనేది కొంచెం సెటప్ చేయడానికి అక్కడ పాసిబుల్ అవ్వలేదు. సో అందుకోసమే అలా సెట్ చేయాల్సి వచ్చిందనమాట. సో మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మా పెద్ద తోడుకోడలు ఇంకొక ఆవిడ కూడా రావాల్సింది, ఆవిడ ఆన్ the వేలో ఉన్నానని కాల్ చేశారు. సో ఇంకా వినాయకుడి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో వినాయకుడి పూజ అనేది చాలా ఇష్టంగా ఈ రోజు అయితే చేసుకుంటారనమాట. మామూలుగానే మనము ఏ పూజ స్టార్ట్ చేసినా వినాయకుడిని చదువు మంత్రం చదవకుండా మనం ఏ పూజ స్టార్ట్ చేయము. అలాంటిది వినాయక చవితి అనేది ఇంకా ఎంతమంది ఎలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి స్టేటు, ప్రతి గల్లీ, ప్రతి ఏరియాలోనూ చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటారనమాట. సో అలాగే మేము కూడా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. సో మొత్తం ఓవరాల్గా అయితే మనకి ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అనమాట. సో తంతు అనేది మెయిన్ ఇంపార్టెంట్. అదే స్టార్ట్ అయిపోయింది అంటే ఆ తర్వాత మనము పత్రి వేసి పూజ విధానము చేసిన తర్వాత కథ చదువుకోవడమే అనమాట. సో అలా మా తోడుకోడలు మాకు వన్ బై వన్ చెప్తూ పూజను అయితే స్టార్ట్ చేయించేస్తారు. సో అలా దేవుడికి మేము అక్షింతలు వేసి మొత్తం పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. సో మా పిల్లలు కూడా మా బ్యాక్ సైడ్ కూర్చొని ఉన్నారనమాట. సో పిల్లలకు కూడా చాలా మంచిదండి, మనం అలా కూర్చోపెట్టి పిల్లలతో కూడా ఈ వినాయక చవితి అనేది పూజ చేయించడం అనేది వాళ్ళకి చదువులలో కూడా మంచిగా వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో అదే మా హస్బెండ్ చెప్తున్నాడు, పిల్లల్ని కూడా వచ్చి పూజ చేయమని చెప్పి. సో అలా ప్రతి ఇంట్లో ప్రతి తండ్రి పిల్లల్ని అలా కూర్చోబెట్టుకొని అలా పూజ చేయించడం అనేది చాలా ఇష్టంగా అనిపిస్తుంది నాకైతే. మేము చిన్నప్పుడు కూడా మా నాన్న మమ్మల్ని అలాగే కూర్చోబెట్టుకొని మాతో వినాయక చవితి రోజు పూజ చేయించేవాడు అనమాట. సో ఆ మెమొరీస్ అనేది నాకు గుర్తుకొచ్చాయి. సో అలా ఈరోజు నేను మా పిల్లలతో పూజ అయితే చేయించుకుంటున్నాం అనమాట. సో అలా వినాయకుడి పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చింది. సో లాస్ట్కి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఇష్టమైన పత్రి అనేది వినాయకుడికి మనము సమర్పించడమే అనమాట. అందరికీ పువ్వులతోటి మంచి మంచిగా అలంకరణ చేస్తారు, కానీ వినాయకుడికి మాత్రం మనం పత్రితోటి పూజ చేస్తే అతనికి చాలా ఇష్టమైన పత్రి అనమాట. సో అందుకోసమే ప్రతి ఒక్కరూ పత్రి లేకుండా పూజ అనేది కంప్లీట్ అయితే అవ్వదన్నమాట.
సో అలాగే వినాయకుడికి సంబంధించిన పత్రి కానివ్వండి, ఉండ్రాలు కానివ్వండి, లడ్డు, అలా మనం ఏవైతే మనకు స్తోమతకు తగ్గట్టుగా మనము అన్నీ దేవుడి దగ్గర పెట్టేసుకొని మనము పూజ చేసేసుకోవడమే. సో పత్రి కూడా మా సమర్పించడం కూడా అయిపోవచ్చిందండి. సో అసలు చివరికి అంత పూజ అంతా అయిన తర్వాత వినాయకుడు ఎంత అందంగా ఉంటాడంటే అంత అందంగా ఉంటాడండి. అసలు వినాయకుల్లో అసలు ఎన్ని రకాల రూపాలు తయారు చేస్తారంటే అసలు ఎంత ముద్దుగా ఉంటాడో. ప్రతి గల్లీలో అండి, ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్క రూపం అనమాట. సో కన్నుల విందుగా అనిపిస్తుంది ఈ వారం పది రోజులు. అసలు ఎక్కడ చూడండి వినాయకుడి పూజలు పూజలు అనమాట. సో అలాగే మా గల్లీలో కూడా యాస్టీజ్ ఈసారి వినాయక చవితి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. ఆ వీడియో కూడా మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. చాలా బాగా చేస్తున్నారు, చాలా కష్టపడి అది వి వినాయకుడిని అయితే మంచిగా వాళ్ళు డెకరేట్ చేసి మొత్తం ఎస్టర్డే రోజు వినాయకుడిని కూర్చోబెట్టారనమాట. సో అది కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. సో అలాగే మా ఇంట్లో కూడా పూజ కంప్లీట్ చేసేస్తున్నాం అనమాట. సో అలా మా పిల్లలు మేము అందరము పత్రి అయితే సమర్పించేసేసి చివరికి ఇంకా మనం ఏవైతే వినాయకుడికి ఇష్టమైన నైవేద్యము మనం రెడీ చేస్తామో అవన్నీ తీసుకొచ్చి మనం నైవేద్యం పెట్టాలన్నమాట. సో మేమైతే ఈరోజు స్పెషల్ వచ్చేసి పులిహోర, పాయసము, బజ్జీలు, ఇంకా యాస్టీస్ పప్పు, కూర, పచ్చడి. సో అలా ప్రిపేర్ చేసేసామండి. ఇంకా మా తోడుకోడలు చాలా ఓపిక్గా చెప్తూ ఉన్నారు మాకు. సో నేను చెప్పాను కదా ఇంకొక తోడుకోడలు వస్తున్నారని చెప్పి ఆవిడ ఫోన్ చేశారనమాట. వచ్చేస్తున్నాను, ఆన్ the వేలో ఉన్నానని, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానని చెప్పారు. సో తన గురించి కూడా వెయిట్ చేస్తున్నాము. ఇంకా పూజ లాస్ట్కి అయిపోయింది. ఇంకా కథ చదువుతున్నారనమాట మా తోడుకోడలు. తినేనండి. మేము మొత్తం ఫైవ్ మెంబర్స్. ఈవిడ పెద్ద ఆవిడ అనమాట మా అందరికన్నా. సో ఆవిడ తర్వాత ఇంకొక ఆవిడ, తర్వాత మా దేవక్క, ఇంకొక ఆవిడ ఉన్నారు, లాస్ట్ నేనన్నమాట. సో పాపం ఎట్టకేలకైతే ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసారు. చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చారు. కొంచెం ఇల్లు ఐడియా లేదని చెప్పి ఫోన్ చేస్తే మా హస్బెండ్ కిందికి వెళ్ళి తీసుకొచ్చాడనమాట. సో తనే మొత్తం నైవేద్యం దగ్గరుండి పూజ చేసి మా తోడుకోడలే మొత్తం నైవేద్యం సమర్పించారు దేవుడికి. సో అలా దేవుడికి అయితే నైవేద్యం అయితే సమర్పించడం అయిపోయిందండి. సో అలా మా తోడుకోడలు చాలా ఇయర్స్ తర్వాత వచ్చారు కదా, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పెద్దవాళ్ళు మనకి ఇలా ఉండి మనకు అన్నీ చెప్పి చేయించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట ప్రతి ఒక్కరికి. సో మా పిల్లలు కూడా చూస్తూ ఉన్నారు తను ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పి. సో తను కూడా చెప్తున్నారనమాట, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఇన్ని ఇయర్స్ తర్వాత ఇలా వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం అనేది అని చెప్పి. సో అలా లాస్ట్కి అయితే ఆ పూజకి సంబంధించి హారతి కూడా ఇవ్వడం అయిపోవచ్చిందండి. చూసారా మా దేవుడు ఎంత అందంగా ఉన్నాడో, అసలు చాలా బాగున్నాడండి. ఆ లోటస్ మధ్యలో ఆ పువ్వులు డెకరేషను ఎంత అందంగా ఉన్నాడో అసలు అలాగే చూడాలనిపిస్తుంది అనమాట. సో ఇంకా మా హస్బెండ్ ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా పూజనైతే కంప్లీట్ చేసేసామండి. ఈ ఇయర్ మా వినాయక చవితి ఇంత గ్రాండ్గా అయితే మేము చేసేసుకున్నాం అనమాట.
ఏ ఇయర్ అయితే మిస్ అయింది లేదనమాట. ప్రతి ఇయర్ మేము వినాయక చవితి చేసుకుంటూనే ఉన్నాము దేవుడి దయ వల్ల. సో అలా మా హస్బెండ్ హారతి ఇచ్చేసి, ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అందరం కలిసి భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా లాస్ట్లో మా తోడుకోడళ్ళు ఇద్దరు కలిసి చాలాసేపు సరదాగా కబుర్లు అయితే చెప్పేసుకొని ఈవినింగ్ మళ్ళీ యాజ్ it is ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారండి. సో చూసారా, ఇవండి మావి చేసిన దేవుడికి నైవేద్యం అనమాట. సో ఇవన్నీ మనము ముందు రెడీ చేసి దేవుడి దగ్గర పెట్టిన తర్వాతే కదా మనం ఇంకా తినడం స్టార్ట్ చేస్తాము. మా పిల్లలు చూసారా బుక్స్ ఆ మూలను ఎలా పెట్టుకున్నారో, ఓమన్ రాసి ఆ పక్కన పెట్టేసుకున్నారనమాట. సో అవి మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్ ఉంది యాక్చువల్గా. సో ఎగ్జామ్ ఉందని చెప్పి వాళ్ళకి అవన్నీ తీసుకొచ్చి అలా సెట్ చేసి పెట్టుకున్నారు. సో ఇది మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వినాయకుడిని నేను చూసుకుంటున్నాను అనమాట, ఎంత అందంగా ఉన్నాడో అని. నాకు చాలా ఇష్టం అండి అలా చూసుకోవడము. సో యాజ్ it is మా తోడుకోడలు మళ్ళీ సేమ్ హెల్ప్ చేస్తున్నారు. మా పెద్ద తోడుకోడలు నేను చేస్తానంటే వద్దని చెప్పి మా దేవక్క చేస్తున్నారనమాట. యాక్చువల్గా నాకు వంకాయ బజ్జీ ఇష్టం అని చెప్పి మా దేవక్క లాస్ట్లో నాకు వంకాయ బజ్జీ వేస్తుందనమాట. సో అలా వంకాయ బజ్జీతో కంప్లీట్ అయిపోయింది మా వంటలన్నీ. సో అలా బజ్జీలు అన్నీ రెడీ చేసేసి ఇంకా వంట మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో మనం వేడివేడిగా బజ్జీలు వేస్తే బాగుంటుందని చెప్పి లాస్ట్లో కొన్ని అయితే బజ్జీలు వేసింది. దేవుడికి ఆల్రెడీ మేము నైవేద్యం పెట్టేసాం కాబట్టి ఇంకా ఇది లాస్ట్లో కొంచెం అనమాట. సో మా పిల్లలు తినడం స్టార్ట్ చేసేసారు. ఇదిగో అండి మా వంటకాలు. సో దేవుడికి ఉండ్రాళ్ళు, పాయసము, పులిహోర, అన్నము, పప్పు, పచ్చడి, క్యాప్సికమ్ కూర అండి. మా తోడుకోడలు చేసింది, ఎంత బాగుందో, చాలా బాగుంది, డిఫరెంట్గా చేశారు. ఉల్లికారం అది పెట్టి సూపర్ ఉందండి అసలు. సో అలాగే క్యారెట్ పచ్చడి కూడా చేసింది మా అక్క దేవక్క. అది అసలు రెసిపీ మీకు తీయాల్సిందండి వీడియో, నేను మర్చిపోయాను తీయడము. క్యారెట్ పికిల్ అనమాట, అది నిల్వ పచ్చడి, సూపర్ ఉందండి అసలు టేస్ట్ అయితే. సో మా తోడుకోడలు టేస్ట్ చేసి చెప్తున్నారనమాట మంచిగా ఉన్నాయని చెప్పి. సో అలా ఈ వంటకాలన్నీ రెడీగా పెట్టేసి అందరం తినడం స్టార్ట్ చేసేసాము. ఇవి వచ్చేసి అరటికాయ బజ్జీలు, కొన్ని పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి బజ్జీ కూడా వేసింది. సో అలా తినేసరికి టూ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా అందరం కలిసి తినేసి అలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం అనమాట. అలా ఫెస్టివల్స్ అప్పుడు అందరం ఇలా కలిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి, ఎందుకంటే ఎప్పుడో ఇలా కలుస్తాం కదా. సో అందుకోసం అందరికీ అలా అప్పుడప్పుడు మన వాళ్ళని అలా కలుస్తూ ఉండాలన్నమాట. సో అలా నేను కూడా ఇంకా తినేస్తున్నాను, నాకు కూడా ఆకలేసేస్తుంది అనమాట. సో నేను ఇంకా అందరినీ ఇలా కవర్ చేస్తున్నానండి వీడియో తీసి. సో మా హస్బెండ్ కూడా తినేస్తున్నారు, నాకు చెప్తున్నారనమాట నువ్వు కూడా తినేసే ఇంకెంతసేపు అని చెప్పి. సో అలా అందరినీ తీస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ ఆవిడ రారు, చాలా ఇయర్స్ తర్వాత వచ్చారు, మంచిగా అందరం కలిసి ఉన్నాం కదా అని చెప్పి ఇలా స్వీట్ మెమరీస్ని ఇలా నేను క్యాప్చర్ చేస్తున్నాను అనమాట.
చివరిగా మా తోడుకోడళ్ళ ముగ్గురం కలిసి ఇలా వీడియోని అయితే తీసుకున్నాం అనమాట. బ్యూటిఫుల్ వీడియో. సో చాలా బాగా వచ్చింది కదండి, ముద్దుగా ఉన్నాం ముగ్గురము. సో మా తోడుకోడలు నవ్వేస్తున్నారనమాట. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.